Praise the Lord. ప్రభు పేరిట అందరికీ శుభాభివందనాలు. ఈరోజు వాక్య సందేశం లేవీయకాండం 26వ అధ్యాయం 23వ వచనం. శిక్షల మూలముగా మీరు నా ఎదుట గుణపడక నాకు విరోధంగా నడిచిన యెడల నేను కూడా మీకు విరోధంగా నడిచెదను. మీ పాపములను బట్టి ఇక ఏడంతలుగా మిమ్మను దండించెదను. ఈ లోకంలో మనము ఏవైనా తప్పులు చేస్తే వాటి తగిన శిక్ష విధించడానికి మనం అనేక చట్టాలను రూపొందించుకున్నాము. దొంగతనం చేసినా, హత్యలు చేసినా, దౌర్జన్యం చేసినా, మోసం చేసినా, చట్టవిరుద్ధంగా ఏం చేసినా తగిన శిక్ష ఉంటుంది. జైలుకు పంపడమో, ఫైన్ వేయడమో జరుగుతుంది. ఒకసారి చేసిన తప్పుకి శిక్ష అనుభవించాక మళ్ళీ తప్పు చేస్తే ఇంకొంచెం ఎక్కువ శిక్ష వేస్తారు. ఎన్నిసార్లు శిక్షలు పడినా మారిన వాళ్ళని ఎక్కువ కాలం జైల్లో ఉంచుతారు. ఈ చట్టాలు, శిక్షలు మనుషుల మధ్య ఒకరికొకరు హాని చేసుకోకుండా సమాధానంగా ఉండడానికే ఉద్దేశించబడినవి. ఇంత బాధ్యతగా మనుషులే సమాధానం, సంతోషంగా ఉండాలని కోరుకొని ఎన్ని చట్టాలు పెట్టుకుంటే భూమి మీద మనుషుల మనుగడకే కారణమైన దేవునికి ఇంకెంత బాధ్యత ఉంటుంది. మన పిల్లలు తప్పు చేసినప్పుడు మనం ఎందుకు శిక్షిస్తాము? ఆ తప్పుని వాళ్ళు తెలుసుకొని మరలా ఆ తప్పు చేయకుండా ఉండడానికి. మనం కూడా దేవునికి అవిధేయులమై పాపం చేస్తే మనకు శిక్ష వస్తుంది. దేవుని శిక్షకు మనకు లోబడకుండా తిరిగి పదే పదే పాపములు చేసి దేవునికి అవిధేయతగా ఉంటే మనం భరించలేని శిక్ష దేవుడు మనకి వేస్తాడు. ఇలా ఎన్నిసార్లు మనం లోబడకుండా దేవునికి విరోధంగా నడుస్తామో ప్రతిసారి ఇంకా కఠినమైన శిక్షను మనం అనుభవించవలసి ఉంటుంది. దేవుడు మనల్ని శిక్షించిన వెంటనే మనము దేవుని దగ్గర మన పాపలను ఒప్పుకొని క్షమాపణ అడిగితే దేవుడు మన పాపలను క్షమించి మనల్ని ఆశీర్వదిస్తాడు. ఇజ్రాయెల్ రాజైన అహాబుకు శిక్ష వస్తుందని దేవుడు ప్రతి ప్రవక్తని ఏలియా ద్వారా చెప్పినప్పుడు గోనెపట్ట కట్టుకుని ఉపవాసం ఉండి తనకు రాబో శిక్ష విషయమై బాధపడుతున్నప్పుడు దేవుడు అహాబు నాకు భయపడి వినయముగా ప్రవర్తించడం చూసితేవా అని 1 రోజుల గ్రంథం 21వ అధ్యాయం 29వ వచనంలో ఏలీయాతో చెప్పి ఆ శిక్షను అతని కాలం నుండి రాకుండా తప్పిస్తాడు. మన పాపములకు తగిన శిక్ష దేవుని దగ్గర నుండి రాకముందే మనల్ని మనం తగ్గించుకుని దేవుని దగ్గర వేడుకుంటే దేవుడు మనకు రావాల్సిన శిక్ష నుండి తప్పిస్తాడు. వ్యభిచారం ముందు పట్టుమని స్త్రీతో యేసు ప్రభు ఎవరు నీకు శిక్ష విధింపలేదా, నేను కూడా నీకు శిక్ష విధింపను, మరలా పాపం చేయవద్దని చెప్పడం జరిగింది. మనం నశించిపోవడం ఇష్టం లేని దేవుడు మన పాపం క్షమించినప్పుడు ఆ పాపంలో మరలా మరలా మనం చేయకూడదని దేవుడు కోరుకుంటాడు. మనం పదే పదే పాపాలు చేస్తుంటే తిరుగు లేకుండా హఠాత్తుగా నాశనం వస్తుంది. సామెతల గ్రంథం 29వ అధ్యాయం 1వ వచనంలో చెప్పడం జరిగింది.
ఒకవేళ నువ్వు పాపం జీవితంలో జీవిస్తున్నట్లయితే నీ పాపం ఒప్పుకొని పశ్చాత్తాప హృదయంతో దేవుని దగ్గరికి రావడానికి నువ్వు సిద్ధమా? సిద్ధపడదాం. ప్రభువా, ఈ లోకంలో జీవించినంత కాలము మేము పాపం చేసి శిక్షింపడకుండా నీకు లోబడి ఉండి పాపం చేయకుండా ఉండే శక్తిని దయచేయమని యేసయ్య నామమున అడుగుదాం. ఆ రీతిగా పొందుకొని దేవునికి దగ్గర అవుదాం. దేవుడి చిన్ని వాక్యాన్ని దీవించును గాక. ఆమేన్.